అవి దేవీ నవరాత్రుల సమయం. పరమాచార్య స్వామివారు కలకత్తాలో మకాం చేస్తున్నారు. స్వామివారి విడిదిలో చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు నవావరణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ ఇలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. మామి అని పేరుగల తమిళ స్త్రీ తమిళనాడు నుంచి కలకత్తా వచ్చి అక్కడే స్థిరపడింది. ఒక్కరోజు కూడా ఆమె ఈ పూజలను తప్పలేదు. ఆమె శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి ఆశ్రమానికి రోజూ వెళుతుండేది. 9 రోజుల పాటు పరమాచార్య స్వామి వారి కార్యక్రమాలు చూసి మరుసటి రోజు ఠాగూర్ గారి ఆశ్రమానికి వెళ్ళింది. మామూలుగా కలకత్తా వాసులు దేవీ ఉపాసకులు, ఠాగూర్ గారు కూడా శ్రీ విద్యోపాసకులు అయినప్పటికీ కొద్దిగా ఆధునిక భావాలు కలవారు. సాహిత్యంపై వారికి ఉన్న పట్టు జగమెరిగినది. మామి కొద్దిసేపటి తర్వాత ఠాగూర్ గారిని కలిసింది. ఇన్ని రోజులు కనపడలేదేమిటి అని ఆమెని అడిగారు ఠాగూర్ గారు. ఆమె పరమాచార్య స్వామివారు వచ్చారు. దేవీ నవరాత్రుల సందర్భంగా నవావరణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ జరిగాయి అని చెప్పింది. పరమాచార్య స్వామివారు కూడా దేవీ ఉపాసకులే అని ఠాగూర్ గారు అర్థం చేసుకున్నారు. వెంటనే మామిని, స్వామీజీ కన్యపూజ బ్రాహ్మణ కన్యతో చేశారా లేదా వేరే అమ్మాయితో చేశారా అని అడిగారు. లేదు, పెరియవారు ఎప్పుడూ కూడా సంప్రదాయాన్ని తప్పరు, కేవలం బ్రాహ్మణ కన్యతోనే కన్యపూజ చేశారు అని చెప్పింది మామి. ప్రపంచ ప్రఖ్యాతి వహించిన సాహితీవేత్త, అందరి చేత గౌరవింపబడే ఆధునికవేత్త అయిన ఠాగూర్ గారు శ్రీ లలితా సహస్రనామం నుంచి ఆ బ్రహ్మ కీట జనని అనే నామాన్ని పలికి మామితో ఇలా అన్నారు. ఆయన గొప్ప దేవీ ఉపాసకులు, మరి ఈ నామానికి అర్థం తెలియదా వారికి? చిన్న పురుగు నుండి బ్రహ్మ వరకు ఆ అమ్మవారే తల్లి, జగన్మాత. మరి కన్యపూజకు బ్రాహ్మణ కన్యే ఎందుకు అని అన్నారు. ఠాగూర్ లాంటి వారు పరమాచార్య స్వామివారి గురించి అలా అనటం మామికి కొంచెం మనస్తాపం కలిగించింది. ఆమె దీనవదనంతో పరమాచార్య స్వామివారి వద్దకు వచ్చింది. నిన్న పూజకు రాలేదేమిటి అని మహాస్వామివారు అడిగారు. లేదు, నేను ఠాగూర్ గారిని కలవడానికి వెళ్ళాను అని చెప్పి అక్కడ జరిగిన విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంది. మహాస్వామివారు అర్థం చేసుకుని మామితో, వారు నా గురించి ఏమీ చెప్పలేదా అని అడిగారు. ఇక ఆపుకోలేక కళ్ళ నీరు పెట్టుకుంటూ మొత్తం జరిగిన విషయం అంతా స్వామికి తెలిపింది. పరమాచార్య స్వామివారు నవ్వుతూ, ఇంకా 3 పదాలు ఉన్నాయి, ఆ శ్లోకం చదివేటప్పుడు అవి కూడా కలుపుకోమను అని చెప్పారు స్వామివారు. అప్పుడు మామికి ఉత్సాహం కలిగింది. స్వామివారి సమాధానంలో ఏదో విషయం ఉందని గ్రహించి అది ఏమిటని అడిగింది. ముందు వెళ్ళి చెప్పు, ఆ తర్వాత చూద్దాం అని స్వామివారన్నారు. ఇక చేసేది లేక వెంటనే మామి ఠాగూర్ వారి వద్దకు వెళ్ళి స్వామివారు చెప్పిన విషయాన్ని చెప్పింది. ఠాగూర్ గారు గుర్తు తెచ్చుకున్నారు. ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞరూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద పదే పదే మనసులో మననం చేసుకుంటున్నారు. ఆహా, దేవి సహస్రనామాన్ని అర్థం చేసుకోవలసింది ఇలాగన్నమాట. నాకు తెలియదు ఇప్పటి వరకు. వారు సమాధానమిచ్చారు. స్వామివారు నా ప్రశ్నకు సమాధానమిచ్చారు అని ఉత్సాహపడుతూ వెంటనే అపరాధ భావనతో, స్వామివారు మహాత్ములు, నేను చెప్పినది వారితో చెప్పావా? అరే, తప్పు జరిగిపోయింది. వారు యోగ్యులైన సాహితీవేత్త. తర్వాత ఏమి చేయాలో వారికి తెలుసు. నేను తప్పకుండా వారిని దర్శించుకోవాలి. దయచేసి ఏర్పాటు చేయండి. కానీ అది బహిరంగంగా కాదు. తప్పక వారిని నేను దర్శించాలి అని అన్నారు. మామె సంతోషంగా స్వామివారి వద్దకు వచ్చి జరిగినది చెప్పింది. పరమాచార్య స్వామివారు ఒకసారి సేటింటికి వెళ్ళినప్పుడు ఠాగూర్ గారు బయట జనానికి తెలియకుండా మహాస్వామివారిని దర్శించుకున్నారు. ఠాగూర్ గారు వారి రోజువారీలో ఇలా రాసుకున్నారు: ఈ కాలంలో కూడా దర్శింపదగిన మహాత్ములు ఉన్నారు. వారిని దర్శించి నేర్చుకోవలసింది ఎంతో ఉంది. ఆబ్రహ్మకీటజనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞరూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద అంటే దాని అర్థం చిన్న పురుగు మొదలుకొని బ్రహ్మాండంలో పిపీలికాది పర్యాంతం వరకు అందరికీ అమ్మవారే తల్లి. అలాగే వర్ణము, ఆశ్రమము అనే పద్ధతిని, విధి విధానాలను ఏర్పాటు చేసిన తల్లి కూడా ఆమెయే. కర్మ అంటూ ఎక్కడ ఉంటుందో అక్కడ వర్ణాశ్రమాలు తప్పకుండా ఉంటాయి. మానవుడు బాగుపడడానికి భగవానుడు ఏర్పరిచిన వ్యవస్థ వర్ణాశ్రమ వ్యవస్థ. వర్ణ వ్యవస్థ సైంటిఫిక్ వ్యవస్థ. ప్రతి వర్ణము భగవంతుడు ధరించడానికి ఇచ్చిన ఒకానొక మార్గం. ఉపాధికంగా అసమానత్వమే, చైతన్యవంతంగా సమత్వం. ఎక్కువ తక్కువలు లేవు.